ఓం నమః శివాయ. జ్ఞానమురళి మీకోసం మీ భాషలో. జ్ఞానమురళి 12వ భాగము. అందరూ శివబాబా స్మృతిలో చదువుకుందాము. నేను ఈశ్వరీయ విద్యార్థిని. శివబాబా నాకు టీచరు, బాబా నాకు సద్గురువు, నేను మాస్టర్ సద్గురువును. ఒక రాజు కుటుంబంలో కుమారుడు జన్మిస్తాడు. ఆ రాజు రాజకుమారుని జాతకం చూడాలి. పంచాంగం చూసేవారంతా రేపు రాజుగారి కోటకు వచ్చి రాజకుమారుని జాతకం చెప్పవలసిందిగా రాజ్యం మొత్తం చాటింపు ఇప్పించాడు. రాజుగారి ఆజ్ఞ ప్రకారం ఆ రాజ్యంలో ఎంతమంది అయితే జాతకం చూడగలరో వారందరూ రాజుగారి కోటకు చేరుకున్నారు. రాజకుమారుని జాతకం చెప్పమని మొదటగా ఒక వ్యక్తికి రాజుగారు అనుమతి ఇచ్చారు. అప్పుడు ఆ వ్యక్తి రాజకుమారుని జాతకాన్ని శ్రద్ధగా క్షుణ్ణంగా పరిశీలించి జాతకం చెప్పారు. ఏమని చెప్పాడు అంటే, రాజుగారు, మీ రాజవంశం వారు అందరూ చనిపోయాక ఈ రాజకుమారుడు చివరికి చనిపోతాడు అని చెప్పాడు. మేమందరము చనిపోతాము అంటావా అని రాజుగారికి పట్టలేని ఆవేశం వచ్చి ఇతని శిరస్సు ఖండించి శిక్షను అమలు చేయండి అని ఆజ్ఞాపించారు. రాజభటులు శిక్షను వెంటనే అమలు చేశారు. మళ్ళీ రెండో వ్యక్తికి రాజకుమారుని జాతకం చెప్పమని రాజుగారు అనుమతి ఇచ్చారు. అతను పంచాంగాలన్నీ శ్రద్ధగా క్షుణ్ణంగా పరిశీలించి చూస్తే అందులో ఏమని ఉందంటే, ఆ రాజుగారి వంశీయులందరికన్నా రాజకుమారుని ఆయుష్ ఎక్కువ అని తేలింది. వెంటనే అతను లేచి నిలబడి, రాజుగారు, మీ వంశీయులందరికన్నా రాజకుమారుని ఆయుష్ చాలా ఎక్కువగా ఉన్నది అని చెప్పారు. ఆ సమాధానానికి రాజు సంతోషించి వజ్రాలు, చాలా ధనం ఇచ్చి సన్మానించి పంపించారు. ఇప్పుడు మీరు గమనించారా? మొదటి వ్యక్తి చెప్పిన సమాధానము, రెండవ వ్యక్తి చెప్పిన సమాధానము రెండూ ఒక్కటే. చెప్పే విధానంలోనే తేడా వచ్చింది. ఒకరికి శిక్ష పడింది, మరొకరికి ధనముతో పాటు గౌరవం లభించింది.
బాబా అంటున్నారు, మీరు మాట్లాడే మాటకు ఎంత శక్తి ఉందో ఎప్పుడైనా ఆలోచించారా? మీరు ఒక మాట అంటూ మాట్లాడితే అధైర్యంగా ఉన్న వ్యక్తి ధైర్యంగా నిలబడాలి, బాధలో ఉన్న వ్యక్తి ఆనందపడాలి, చెడిపోయిన వ్యక్తి కూడా మంచిగా మారాలి అని ఆలోచన వచ్చేటట్లు ఉండాలి. మీ మాట వలన ఒక వ్యక్తి చెడిపోతే మీ పాపపు ఖాతా పెరిగిపోతుంది అంటున్నారు బాబా. మీ మాట వలన ఒక వ్యక్తి బాగుపడితే ఆ పుణ్యమంతా మీ ఖాతాలోకి వస్తుంది. మీ మాట మీ పుణ్యఖాతాని పెంచుతుంది మరియు తగ్గిస్తుంది. పెంచుకోవడం తగ్గించుకోవడం మీ చేతుల్లోనే ఉంది. అర్థమవుతుందా అంటున్నారు బాబా. మీరు మాట్లాడే మాటలు రుద్రజ్ఞాన యజ్ఞానికి విఘ్నాలు వేసేలా మాట్లాడుతున్నారు. యజ్ఞాన్ని నేను నడిపిస్తున్నాను కాబట్టి మీరు అలా మాట్లాడడం వలన యజ్ఞం ఏమీ ఆగిపోదు. మీ పాపపు ఖాతా పెరిగిపోతోంది, చూసుకోండి అంటున్నారు బాబా. మీరు కొన్నిసార్లు మాట్లాడేది సత్యమే అయినా కానీ మీరు మాట్లాడే విధానంలో తేడా వలన ఎదుటివారు తప్పుగా తీసుకుంటే ఆ పాపం మీ ఖాతాలోనే జమ అవుతుంది. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకుని మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడండి, శాంతిగా మాట్లాడండి, పద్ధతిగా మాట్లాడడం నేర్చుకోండి. అర్థమవుతుందా అంటున్నారు బాబా. శివబాబా ఇస్తున్న వరదానం సదా సుఖీ భవ. ఓం నమః శివాయ.